హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓంకారేశ్వరుడు గురించి చతుర్ముఖ బ్రహ్మగారు అంటారు, ఉదాత్తాయానుదాత్తాయ స్వరితాయ నమో నమః. హ్రస్వదీర్ఘప్లుతేశాయ సవిసర్గాయ తే నమః. అనుస్వారస్వరూపాయ నమస్తే సానుకాశిక నమో నిరనునాశాయ దంచతాళవ్యరూపిణే. ఓష్ఠోరస్య స్వరూపాయ నమ ఊష్మస్వరూపిణే. అంతస్థాయ నమస్తుభ్యం పంచమాయ పినాకినే. నిషాదాయ నమస్తుభ్యం నిషాదపతయే నమః. వీణావేణుమృదంగాదివాద్యరూపాయ తే నమః. నమస్థారాయ మంద్రాయ ఘోరాయ ఘోరమూర్తయే నమస్వానస్వరూపాయ మూర్ఛనాపతయే నమః. స్థాయి సంచారి భేదేన నమో భావస్వరూపిణే. తాళప్రియాయ తాళాయ లాస్యతాండవ జన్మనే. తౌర్యత్రికస్వరూపాయ తౌర్యత్రిక మహాప్రియ తౌర్యత్రికకృతాం భక్త్యా నిర్వాణ శ్రీప్రదాయక.
లోకంలో మృదంగం అంటే మద్దెల, మద్దెల వాయించే వాళ్లకు నిర్వాణాన్ని మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాట మహాదేవుడు. ఎందుకయ్యా మృదంగం వాయించే వాళ్లకు మోక్షం ఇస్తావు అంటే, మృదంగం వాయించేటప్పుడు వచ్చేటటువంటి ధ్వని శివుడికి సంబంధించినటువంటి ధ్వని వస్తుంది. మనకి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం శివుడికి ఎవరైతే దీ శివుడికి ఆ అంటే అఘోరాలు అటువంటి వాళ్ళు ఉంటారు కదా, శివుడికి విభూతి పూర్తిగా రాసేసుకుని శివుడిని అలా ఆరాధిస్తూ ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు శివారాధన చేసిన తర్వాత నోటితోటి హుడుంకారము అని చేస్తారు. హుడు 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 అని. అటువంటి ధ్వని వచ్చేటటువంటిది మృదంగంలో వస్తుందన్నమాట. అందుకని ఆ మృదంగ ధ్వని శివుడికి సంబంధించినటువంటి ధ్వని అంటారు ఇక్కడ. స్థూల సూక్ష్మ స్వరూపాయ దృశ్యాదృశ్య స్వరూపిణే అర్వ అర్వాచీనాయ చ నమః పరాచీనాయ తే నమః. వాక్ప్రపంచస్వరూపాయ వాక్ప్రపంచపరాయ చ ఏకా ఏకాయానేక భేదాయ సదసత్పతయే నమః. శబ్దబ్రహ్మ నమస్తుభ్యం పరబ్రహ్మ నమోస్తుతే. నమో వేదాంత వేద్యాయ వేదానాం పతయే నమః. నమో వేదస్వరూపాయ వేదగోచరమూర్తయే పార్వతీశ నమస్తుభ్యం జగదీశ నమోస్తుతే. నమస్తే దేవదేవేశ దేవదివ్యపదప్రద శంకరాయ నమస్తుభ్యం నమస్తుభ్యం మహేశ్వర. నమస్తే జగదానంద నమస్తే శశిశేఖర మృత్యుంజయ నమస్తుభ్యం నమస్తే త్రయంబకాయ చ. నమః పినాకహస్తాయ త్రిశూలాయుధధారిణే నమస్త్రిపురహంత్రే చ నమో అంధకనిషూదన కందర్పదర్పదళన నమో జాలంధరారయే కాలాయ కాలకాలాయ కాలకూట విషాదినే విషాదహంత్రే భక్తానాం అభక్తైక విషాదద జ్ఞానాయ జ్ఞానరూపాయ సర్వజ్ఞాయ నమోస్తుతే. యోగసిద్ధిప్రదోషిత్వం యోగినాం యోగసత్తమా తపసాం ఫలదోపి త్వం తపస్విభస్తపోధన త్వమేవ మంత్రరూపోసి మంత్రాణాం ఫలదో భవాన్ మహాదానఫలం త్వం వై మహాదానప్రభో ప్రదో భవాన్. మహాయజ్ఞస్త్వమేవేశ మహాయజ్ఞఫలప్రద త్వం సర్వః సర్వగస్త్వం వై సర్వదః సర్వదృగ్భవాన్. సర్వభుక్ సర్వకర్తా త్వం సర్వసంహారకారక యోగినాం హృదయాకాశ కృతాలయ నమోస్తుతే.
త్వమేవ విష్ణురూపేణ, విష్ణుమూర్తివి నువ్వేనయ్యా. శంఖచక్ర గదాధర, శంఖం చక్రం గదాధరించినటువంటి ఆ విష్ణుమూర్తి వేరే ఎవరన్నా అనుకుంటారేమో, ఇంకా వేరెవ్వరూ కాదు, నువ్వేనయ్యా. త్రిలోకీం త్రాయసే త్రాతః సత్యమూర్తే నమోస్తుతే. త్వమేవ విదధాస్యేతత్ విధిర్భూత్వా విధానవిత్ రజోరూపం సమాలంబ్య నీరజ నీరజస్కవదప్రద త్వం త్వమేవ హి మహారుద్రస్త్వం మహోగ్రో భుజంగభృత్ త్వమేవ హి మహాభీమో మహాపితృవనేచర తామసీం తనుమాశ్రిత్య త్వం కృతాంత కృతాంతక కాలాగ్నిరుద్రో భూత్వా అంతే త్వం సంవర్త ప్రవర్తకః. ఏమి చెప్తారండి నిజంగా ఆ చేసినటువంటి స్తోత్రం. తత్వ సర్వమిదం శంభో త్వయి సర్వం చరాచరం కస్త్వాం స్తోతుం విజానాతి పురావాచామగోచరం త్వమేవ హి శరణ్యం మే త్వమేవ హి గతిః పరా. నువ్వు తప్ప ఇంకా అన్యులు ఇంకెవ్వడు శరణం లేరు నాకు, నువ్వే గతి నాకు. త్వామేవ ప్రణమామీశా నమస్తుభ్యం నమో నమః. బ్రహ్మగారు ఈనాటికి కూడా తాను స్వయంగా రచించినటువంటి ఈ బ్రహ్మస్తవంతో స్తుతిస్తూ ఓంకారేశ్వరుని పూజిస్తూ ఉంటాడు అంటారు. ఈ స్తవాన్ని ఒక్కసారి జపించినా విన్నా ఈ భూలోకంలో పుట్టినటువంటి మనుషుడు పాప విముక్తుడై పుణ్యపరిపూర్ణుడై పరమోత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడట. ఈ బ్రహ్మస్తవాన్ని, ఓంకారేశ్వరుడి గురించి చేసినటువంటి ఈ స్తోత్రాన్ని సంవత్సరంలో ఒక సంవత్సరం పాటు మూడు లో కాలముల ఎందు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం జపించినటువంటి వాడు అంత్యకాలంలో జ్ఞానాన్ని పొంది సంసార బంధనాల నుంచి విముక్తుడవుతాడట అని ఇంత అత్యద్భుతమైనటువంటి స్తోత్రం చేసి నమస్కరించాడు. అప్పుడు శివుడు బ్రహ్మతో ఓంకారేశ్వర లింగం నుండి సాకారంగా ఆవిర్భవించి, బ్రహ్మ నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అంటే అప్పుడు బ్రహ్మ అన్నాడు, మహాదేవ, ఈ ఓంకారేశ్వర లింగంలో నువ్వెప్పుడూ కూడా కొలువై ఉండాలి అని వరం కోరుకున్నాడు. ఆనాటి నుంచి కూడా శంకరుడు ప్రణవరూపంగా ఆవిర్భవించినటువంటి ఆ శివలింగ శివలింగంలో తన సాన్నిధ్యాన్ని ఉంచాడు. ఆ రకంగా ఓంకారేశ్వరలింగ ఆవిర్భావం జరిగిందే పార్వతి. ఆనందకాననంలో అకార ఉకార మకార నాద బిందు సంజకమైనటువంటి ఈ లింగం శివ పంచాయతనంగా పిలువబడుతుంది. అక్కడ చూస్తే మనకు అకార ఉకార మకారములుగా మూడు రూపాలుగా లింగం కనిపిస్తుంది. అయితే ఈ రోజుల్లో ఈ ఓంకార ఖండంలో అధిక సంఖ్యలో తురుష్కులు వ్యాపించి ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో మళ్ళీ కొన్ని దేవాలయాలు లింగాలు పునఃప్రతిష్ఠ పడుతు చేయించబడుతున్నాయి.
ఓంకారేశ్వరుని దర్శిస్తే ఈ భూమి మీద ఉన్నటువంటి లింగములు ఎన్నైతే ఉంటాయో అన్ని శివలింగములను దర్శించినట్లే. అందుకని కాశీక్షేత్రంలో ప్రయత్నపూర్వకంగా ఓంకారేశ్వరుని దర్శించుకోవాలి. ఓంకారేశ్వరుడికి పశ్చిమ భాగంలో తారతీర్థం ఉంది. దీన్ని ఓంకార తీర్థం అని కూడా పిలుస్తారు. ఆ తీర్థంలో స్నానం చేయాలి అని ఆ తీర్థమహిమ కూడా చెప్పి ఓంకారేశ్వరుడి యొక్క భక్తులను మానవులుగా తలంచకూడదయ్యా అగస్త్య, ఆయన భక్తులంతా కూడా మానవ చర్మాన్ని కప్పుకున్నటువంటి రుద్రులేనయ్యా. ఈ సందర్భంలో పరమశివుడు బ్రహ్మదేవుడితో చెప్తాడు, హే బ్రహ్మ, నువ్వు చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి తపస్సు కారణంగా ఈ ఓంకారేశ్వర లింగం ఇక్కడ ఆవిర్భవించింది. ఈ లింగ ప్రభావం వలననే నీకు సర్వము తెలుస్తుంది. ఆ జ్ఞానంతో సృష్టి చెయ్యవయ్యా అని బ్రహ్మకు వరాలిచ్చాడు శివుడు. ఇచ్చిన తర్వాత ఆ లింగంలో ఆయన లీనమైపోయాడు. ఈ కథను ఎవరైతే వింటారో వారికి సకల పాపాలు తొలగిపోయి ఆ తర్వాత అంతం ఈ అని ఈ అధ్యాయంతంలో శృతిఫలం చెప్పాడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.